రాత్రి నేను బాగా పెడుతున్నాడు నన్ను.
రాత్రి పాలు చాలక తెగ ఏడిపించాడు అసలు.
ఎన్ని గంటలప్పుడు?
పగలు పుట్టాడు కదా, నైట్ నిద్ర పోవట్లా.
పగులు 6:30 అప్పుడు పుట్టాడు. రాత్రి నొప్పులు మొదలు పెట్టుకుంటే నేను 10 గంటలు అల్లడిచెల్లా పాలిచ్చా మరి.
అందుకే నైట్ మామూలుగా కాదు. ఇచ్చి నిద్ర కూర్చుంది. నువ్వు కూడా టిఫిన్ చేసిరాపో.
టిఫిన్ నేను చేస్తాలే, నేను తెచ్చుకున్నా టిఫిన్.
ఏది
2 ప్లేట్లు ఇడ్లీ తెచ్చుకున్నా.
నేను తింటున్నా, ఆకలి తెగ అవుతుంది.
2 ప్లేట్లు తింటున్నావా?
పాలు తాగుతున్నాడు కదా.
చట్నీ తింటున్నావు ఏంది?
టమాటా చట్నీ కారం అల్లం చట్నీ.
అదొక ప్లేట్ నాకని తెచ్చుకున్నా, అది లేపేసావు, మళ్ళీ ఇది తింటున్నావు.
వాడేం పాలు తాగుతున్నా
మళ్ళీ ఇంకో పాల ప్యాకెట్ తీసుకొచ్చా, ఈ వేడి పాలు ఒక ప్యాకెట్ ఇప్పుడు తాగి ఆ రస్కులు తీసుకొచ్చా కదా, ఆ రస్కులు దాంట్లో ముంచుకొని తాగు, పాలు పడతాయంట.
సరే సరే.
ఇవాళ రేపు ఉంటే సరిపోతుందిగా, 3 రోజులు కదా వెళ్ళేది.
రేపు ఆదివారం మరి ఏం పంపిస్తారు? ఆమ్లెట్ ఆమ్లెట్ వచ్చి వదిలి పెట్టాలి.
ఆదివారం పంపిస్తారు, చూద్దాం.
మళ్ళీ ఏం వండిద్దో ఏమో.
సరే నేను తొందర తిను, ఆ పిల్లలు లేస్తే మళ్ళీ పాలంటాడు.
సాస్ మాయలు కన్నా ఉండా.
అక్కడ పనికి వెళ్ళి రావాలి అక్కడికి. మనుషుల్ని పనిలో వంగించినట్టు నాన్న, ఆయన ఈ రోజు ఉండట్లేదు అంటే ఇంటికాడ.
సాస్ నీడుందిగా తీసుకుని వెళ్ళు, అక్కడ అత్తమ్మ వాళ్ళు నీళ్ళు అయిపోతారు.
సరేలే మరి.
నేను అబ్బాయిని పెట్టుకుని ఉంటా.
హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 8:30 మధ్యలో అవుతూ ఉంది. ఇంక రాత్రి నుంచి అసలుకి బాబు అసలు నిద్రపోవట్లేదు. ఎందుకంటే పగులు పుట్టి అని చెప్పేసి రాజకుమార్ అంటుంది. అంటే పాలసాలకో అది ఏమో కానీ మొత్తానికైతే ఇంకా నైట్ అంతా తాగుతూ ఉంటున్నాడు, పగులు మాత్రం నిద్రపోతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి టిఫిన్ తీసుకొచ్చాను, టిఫిన్ చేస్తూ ఉంది. నేనేమో ఇంకా మా బ్రష్ చేయలేదు, ఇంకా సువాసిని వాళ్ళు చేస్తున్నారనమాట. నేను మళ్ళీ పనికాడికి వెళ్ళి మనుషుల్ని మళ్ళీ పని చేయించుకోవాలి. సరేనా? రావట్లేదా మరి ఇంటికాడ నుంచి? ఇంటికాడ నుంచి ఎవరు రావట్లేదా?
మా నాన్న వస్తున్నాడు.
మీ నాన్న?
మా నాన్న అప్పుడే నిన్న వద్దామని చూస్తేనేమో మన చేలో వడ్లు అవి కోసించాముగా, ఇంకా వడ్లు అయ్యి కాటా వేయటం ఇంకా పని మీద అన్నాడు.
మీ నాన్న వస్తే మరి నేను వెళ్తా మరి, ఎవరో ఒకరు ఉండాలిగా.
ఎందుకే
మీ నాన్న చిన్న కంచి వెళ్ళమంటావా లేకపోతే వెళ్ళమంటావా?
ఎక్కడనేగా నువ్వు చేస్తుంది, వదినోళ్ళు కూడా ఉన్నాయి.
ఇక్కడే వినకుండానే.
నువ్వు పోయి వదినోళ్ళని పంపి, మా నాన్నోళ్ళు కూడా వస్తారు, మేమందరం అంటాం.
సరేలే మరి, అలాగే. ఆ బ్రెడ్ తీసుకొచ్చాక బ్రెడ్ కూడా పాలు తాగు మొత్తం. ముందు పిల్లడికి పాలు సరే విధంగా చేయి.
సరే.
నిద్రపోవాలి ఓని ఎడుతుండ పాలు పడపోయా.
ఇలా పడతాయి లేదు కారం ఉండాలి అంటే.
నిన్న అన్నం తినలేదు అసలుకి.
నిన్న అసలు దీనిలో వదిన వద్దు అంది, పచ్చి పొట్టలే వద్దులు అప్పుడే అన్నం అంది.
అంతేలే.
అందుకు నిన్న అంత ఇడ్లీ తిన్నా.
ఆడ కొద్దిగా ఇలా రసం తెచ్చుకోవచ్చు వాటిల్లో.
ఏడెత్తున్నారు
భోజనాలు పంపిస్తున్నారు పొద్దున్న, మధ్యాహ్నం.
మరి ఇంకేం మరి మేమా చేను కాడ పోతున్నామా?
ఆ.
మడి ఉంది వరవాళ్ళు తీయాలంట.
ఆ.
తీసి అతను నీళ్ళు కూడా పోసుకోవాలి కాదురా, పోయి నీళ్ళు పోయి పోసుకొని బట్టలు మార్చుకొని ఇంకా కాళ్ళ పని పని చేసుకొని వస్తాం మరి.
ఉమ్. ఉమ్.
వీళ్ళు కూడా వస్తున్నారా?
తేకపోవాలి ఉంచుకుంటావా? మరి తేకపోయినా
వాళ్ళిద్దరు ఎవరు వద్దామా?
వాళ్ళు ఏదో రేసుకోని చేసుకోపోతారు
ఆ పిల్లేమో దమ్మ దమ్మ పోతుంది.
పోతుంది.
ఎక్కి బాకమ్మా
వీళ్ళ నాన్న ఇంకా గొడ్లు బాగలేవని నాకాడనే వదిలిపెట్టిపోతుండ, పాలు ఇయ్యొద్దు అని కొడుతుంది.
ఫోన్ చేసి చెప్పు, గొడవలు ఉంటే తేతలే లేకపోతే ఎత్తపోతే
ఇలా అయ్యోలు వస్తానంట తెమ్మను బట్టలు.
మా నాన్న చెప్పా
ఏమో అత్తమాట మేము కూడా
ఉందా
వద్దయ్యా, మీరెవరు వద్దయ్యా.
మళ్ళీ మధ్యాహ్నం వస్తామా?
ఎందుకు లేడా?
నేను కూడా వెళ్తున్నా, గోల గోల చేస్తారు తీసుకో.
వదిలేరా నాని అడుగు.
వాళ్ళు చదువుతున్నారు.
సరే మరి పోయొచ్చు మరి పోతాం మళ్ళీ అట్లా వస్తాం.
వెళ్ళండి.
అబ్బాయి అమ్మాయా?
బుడ్డే
అమ్మాయిరా, అమ్మాయి.
అబ్బాయి కొడుతుందా? అబ్బాయి కొడుతుంది నిన్ను పట్టుకోక.
తమ్ముడు
నువ్వు సాగి ఇంకా నువ్వు సాగితా లేవు నీకు.
నడి బలిగి దిగ్గా గాలి చేశారంటే అలా వాడు పోటీ చేస్తున్నాడు.
నువ్వు బీగుతావు. అమ్మ బొగట్లు
దిగినా అబ్బాయి ఏడుతాడు మళ్ళీ.
చలి పుట్టింది అబ్బాయి ఎక్కడి.
మేడం నోరు తెరిచి
మామూలుగా అసలు అత్తకు తగ్గరదే.
అమ్మాయిని ఎందుకు ఎత్తుకున్నావు? ఆడ బండ అంటుంది, గోల గోల అరుస్తుంది, కొడతావా అంటుంది.
కాళ్ళకి నీళ్ళు చూడట్టు వచ్చినాయి.
వద్దులే ఇంకా అడగా.
తాతే అబ్బాయి.
తిన్నారా అన్న? ఇంకా దిగలేదా?
అదేగా అయ్యే అర్థంది, అయ్యే నచ్చంది,
ఇంకా దిగలే అన్నానికి? అన్న కూర వండావా?
వండా ఇంకా అమ్మాయి వచ్చేటప్పుడే దిగిరమ్మా అంతే పెట్టమని చెప్పొచ్చు ఇంకా.
అయ్యే నచ్చంది.
అయిపోయిందా? అయిపోయింది ఇప్పుడు మొత్తం.
చెప్పేసాను, ఎవరి పని వాళ్ళకి చెప్పేసా. చేస్తా అన్నారు. ఏమని చెప్పాను నేను? అయిపోవాలి కూడా అని చెప్పాను నేను.
వచ్చిన మేస్త్రి కలిసావా?
నేను పోయి ఏ కనపడలేదయ్యా మొన్న, అసలు రాలేదనుకుంటా ఇంకా.
నేను వెళ్తాను.
లేకపోతే బయట ఉండేవాడు, కనపడలేదు.
పోయి మరి ఆ పని గురించి నేను కనుక్కోబో.
పోతాను.
పోయేది రేపు పొద్దున మొదలు పెడతామని చెప్పు. నేను ఆ పట్టీలు అయ్యి అంటే వాళ్ళు రేపు పది
పని చేయట్లే ఇంకోటి, ఇంకో దానికి పక్కన
చూడలేదు నాన్న.
అయితే రెండింటికి చాలా తలా జత వేసుకో.
నేను గబుక్కుని వచ్చి ఆ కర్రల బిల్లలు అంటే కానీ రేపు పని చేయడానికి లైన్ అయిపోతుంది పిల్లలు కదా అని చెప్పి
సరేలే మరి. అయ్యే వడ్లేసాం కదా లెక్క చూడు ముందు. ఆయన ఇందాక అడిగా రెడ్డిని, నా డబ్బులు కావాలంటే బాగిలో అందరూ తెచ్చుకుంటాననే కానీ చేసింది తొందరగా అని చెబుతుంటే, నిన్నే పోయింది లోడింగ్ అవని అయ్యి చెబుతుంటే బాగిలో ఊరుకోవట్లేదు, వాళ్ళందరూ కట్టాలి డబ్బులు కొట్టండి అంటే సాయంత్రం కల్లా, రేపు సాయంత్రం కల్లా కొట్టేస్తారు అటు అయితే అని అంటుండ మరి.
పా. అదేగా. అదే చేస్తాన్నాడు నాతో కూడా.
సరేలే మరి. ఆ కొండలో ఆయన మిషన్ ఫోన్ చేస్తాను కొండలో.
డబ్బులు కొట్టాయిరా. ఏమో ఒక పూట ఆగలేకపోతున్నాను దాడా దాడేంది నీకు అడుగుపోతారట అడుగు.
చేసా మాయ డబ్బులు కాలేదు ఇస్తానని చెప్పు.
సరేలే.
లేకపోతే
ఏడ నాకాడ ఏడ
ఏడికి వచ్చినాయి పిల్లడు
అమ్మ అడిగి
వచ్చినాయి?
ఏ ఇప్పుడు ఆ పొలం వేసాం కానీ దాంట్లో రూపాయి లేదు ఆ పిల్లలు.
ఇల్లేదమ్మా మాయ
ఏమొచ్చింది నాకే 20,000 దాకా దండగా.
ఆ చాకరీ మొత్తం చాకరీ మొత్తం దాంట్లో.
ఏం చేస్తున్నాడు అమ్మ మాకు తలకొట్టు. సరే మరి ఏం వెళ్తున్నా.
దా డబ్బులు కొట్టిన ఆయిల్ కొట్టుకుని బాబు.
సరే కొడతలే. ఓకేనండి, ఇంకా మనం కూడా త్వరగా పనికాడికి బయలుదేరుతాం పదండి. ఇంక బాబు నిద్రపోతుండగా రాజకుమార్ కూడా టిఫిన్ చేసేసింది. వాళ్ళు కాసేపు ప్రశాంతంగా పడుకుంటారు. మా మీ నాన్న ఫోన్ చేసి ఎప్పుడు వస్తున్నాడు కనుక్కో.